తోపుదుర్తి మీద అనంతపురానికి తెలుగు వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశంలో చేరడానికి వస్తుంటే తోపుదుర్తిలోకి రాగానే అక్కడ రాజారెడ్డి వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ బ్రదరు దాదాపు ఆయనతో పాటు ఒక వంద మంది కూడా అక్కడికి వచ్చి మా వీళ్ళ మీద తెలు మా వెహికల్స్ మీద కూడా దాడి చేసి రెండు వెహికల్స్ మీద కూడా గుండ్లు ఎత్తి వేసి దాంతోపాటు ఇద్దరిని బాగా దాదాపు ముగ్గురిని బాగా కొట్టేశారు.
మోహన్ కుమార్ అన్న.
రాజకుమారు, అదేవిధంగా మోహన్ గారిని, ఇంకొక ఆయన ముగ్గురిని కూడా డ్రైవర్ని కూడా కొట్టింది కూడా జరిగింది. రాజారెడ్డి సమక్షంలోనే ఆయన ఆయన దగ్గరుండి కొట్టండి రాళ్లతో ఎక్కడ పోతారు ఈ నా కొడుకులు వైఎస్ఆర్ వాళ్ళు తెలుగు మాట్లాడి వాళ్ళ కార్యకర్తల ద్వారా ఎంపీటీసీ సర్పంచ్ వాళ్ళ ద్వారా కూడా ఆడ రాళ్లతో వేపించి వాళ్ళు కొట్టింది కూడా జరిగిందండి. ఎంత దారుణమో ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయాలా. ఈ విషయం ఇంతకు ముందు కూడా అదే గ్రామంలో తెలుగుదేశం వాళ్ళు ఇళ్ళకు కూడా పోయి దౌర్జన్యం కూడా చేశారు. ఒక ఎస్సీ అభ్యర్థిని కూడా కొట్టింది కూడా జరిగింది. దీని గురించి కూడా ఎస్పీ గారికి, డిఎస్పీ గారు వీళ్ళందరికీ కంప్లైంట్ కూడా చేశాము. ఇంతవరకు దానికి ఎంతవరకు చర్యలు కూడా తీసుకోలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ రోజు రోడ్డు మీద ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, వాళ్ళ అబ్బ జాగీరేం కాదు అది. కానీ పార్టీలు అనేది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం రాదు, తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళే పోవచ్చు. మరి పోకూడదని ఏమన్నా రూల్ పెట్టారా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు? అనవసరంగా రెచ్చగొట్టాలన్న ఆలోచనతో ఆ రాజారెడ్డి అనేది ఒక ఆయన, తర్వాత ఎక్కడైతే సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి విలేకరుని కొట్టిన వ్యక్తి బండి రవి, ఆయన కూడా అక్కడే ఉండే ఆయన ఈయన ఇద్దరు కూడా కలిసి చాలా దారుణంగా కొట్టిందే కాకుండా మళ్ళా వెహికల్స్ కూడా వేసుకుని ఎంటాడిపోయినారు. కొట్టి కొట్టిన తర్వాత మా వాళ్ళ బండ్లు బయటకు వచ్చే తలక ఎమ్మెల్యే కూడా ఊర్లోకి కూడా ఎంటర్ అయినారట. పోలీస్ వెహికల్ కూడా అక్కడ వాటర్ ప్లాంట్ దగ్గర కూడా ఉండదని కూడా చెప్తున్నారు. మరి పోలీసులు దగ్గరుంటే కూడా ఈ విధంగా జరుగుతా అంటే మరి మేము ఎవరికి చెప్పాలో మాకు అర్థం కాలేదండి. ఈ మా నియోజకవర్గంలో ఒక డిఎస్పీ ఉన్నారు, ఒక సిఐ ఉన్నారు, వాళ్ళకి చెప్పినా కూడా వేస్టే. అట్లాంటి వాళ్ళకి మేము ఎందుకు ఎవరు కంప్లైంట్ ఇవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి కూడా ఉంది. నేను ఎస్పీ గారు కూడా ఇప్పుడే మేము మాట్లాడినాం, కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు, కంప్లైంట్ కూడా ఇస్తున్నాం. దీని మీద వెంటనే ఎస్పీ గారు కూడా స్పందించి ఎవరైతే దుండగలు ఉన్నారో రాజశేఖర రెడ్డి అనే రాజారెడ్డి అనే ఆయన్ని ఫస్ట్ తీసుకొని వచ్చి లోపలికి పడేస్తే గంగా ప్రశాంతంగా గ్రామాలు కూడా ఉండవు. ఇదే వ్యక్తి కూడా మొన్న నేను పోయినప్పుడు కనగానపల్లి మండలంలో రాంపురం పోతే కూడా ఇద్దరు ఫుల్గా తాపేసి వాళ్ళు కూడా మిద్దె మీద రాళ్ళేసి రాళ్ళ రాళ్ళు రాళ్లతో కూడా వేయించిన వ్యక్తి ఈ రాజారెడ్డి అనే వ్యక్తి. ప్రతి చోట ఎక్కడ పోయినా క్యాన్వాస్ పోయినా ఎక్కడ పోయినా బాగా తాపేది. తాగిన తర్వాత తాపి బైకుల్లో కూడా మా అందరి మధ్యలో కూడా పోలీసు వీళ్ళు కూడా పోతున్నారు. వీళ్ళందరి మీద కూడా పోలీసు కూడా వెంటనే చర్య తీసుకోవాలి. ఎలక్షన్లు ఇంకా నాలుగు రోజులు ఉన్నాయి. ఈ విధంగా గందరగోళంగా ప్రతి దగ్గర కూడా కొట్టేది తిట్టేది ఈ విధంగా చేస్తే చాలా ఇబ్బందికరంగా ఉండదు. వెంటనే ఎస్పీ గారు కూడా వీళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాం.
గెలిచే మనం.